నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జూలై మాసం, ఆషాఢ మాసం మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది? సో ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు, జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు వీళ్ళు?
ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆల్మోస్ట్ ఆల్ చూసుకున్నట్టయితే రాసులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే, అంటే ద్వాదశ రాసులు అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే నైట్ నైటు కోటీశ్వరులు అయ్యేలాగా, నైట్ నైట్ భిక్షాధిపతులు అయ్యేలాగా. అంటే ఒక పేకాట ఆడతారు, డబ్బంతా పోతుంది, ఒక పేకాట ఆడతారు, డబ్బంతా వస్తుంది. ఈ టైప్లో రాసులన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎప్పుడు ఏమి ఎలా జరుగుతుందనేది తెలియదు. ఈ సంవత్సరం మొత్తం కూడా అలానే ఉన్నాయి మిరాకిల్స్ అన్నీ కూడా అన్నీ కూడా మనము ఊహించనేటువంటి విషయంలో అన్నీ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగా అలానే ఈ యొక్క మిరాకిల్స్ జరుగుతున్నాయి కాబట్టి దాంట్లో ద్వాదశ రాశుల వారు అందరూ కూడా మిశ్రమ ఫలితాలు. అందులోనూ ఈ జూలై మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఆషాఢ మాసం ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో ద్వాదశ రాశులు అందరూ కూడా అమ్మవార్లకి తిరణాలు కావచ్చు, జాతరలు కావచ్చు, బోనాలు కావచ్చు, బ్రహ్మోత్సవాలు కావచ్చు, ఇలా అందరూ హడావుడిగా ఉంటుంటారన్నమాట. ఇంకొకళ్ళు అంటే స్కూళ్ళు, కాలేజెస్, యూనివర్సిటీలు ఓపెన్ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత ముందుకు ఇంకోటి, ఇంక దానికన్నా ముందు ఏంటంటే కనుక తీర్థయాత్రలు చేసేవాళ్ళు మనకి ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. దాని తర్వాత ఇంక అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే పంటలు పండించే అదునైనటువంటి కాలం ఇది. పంటలు పండించుకునే దానికి, ఆ ఎరువు పోసుకునే దానికి, నారు పోసుకునే దానికి అదునుగానికి వచ్చేటువంటి కాలం, రైతే రాజుగా నినాదం చేసుకునేటువంటి కాలం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మకర రాశిలో వాళ్ళు మల్టిపుల్గా ఉంటారు. మకర రాశి వారు మల్టిపుల్గా ఉంటారన్నమాట. ఈ ద్వాదశ రాశిలో మకర రాశి ఏదైతే ఉందో, ఈ మకర రాశి వారు ఇప్పుడు మనం చెప్పేటువంటి వృత్తులు ఏవైతే ఉన్నాయో అన్ని రంగాల్లో కూడా పాలించేటువంటి, అన్ని రంగాల్లో కూడా పరిపాలించేటువంటిగా, అన్ని రంగాల్లో సెటిల్ అయ్యేటువంటి విధంగా మకర రాశి వారు కనిపిస్తారు. మీరు గమనిస్తే ఒక సంస్థ, సాఫ్ట్వేర్ కంపెనీకో లేదా ఒక బ్యాంకుకో లేదా ఎక్కడన్నా సంస్థలకో వెళ్ళండి, అక్కడ వారి యొక్క పర్సనల్ వారి యొక్క రిజ్యూమ్ తీసుకుంటే వారి ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అందులో ఉంటే పది మందిలో ఒక రిజ్యూము మకర రాశే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అథారిటీస్, మెయింటెనెన్స్ ఇది చేసే విధంగా కనిపిస్తారనమాట. ఆ ఒక వృత్తిపరంగా ఆ ఒక విధానంగా వారు ఉంటారు. అంటే వారంతా కూడా స్టాటిస్టిక్స్ ఆ ఒక విధానాన్నే వాళ్ళు ఫాలో అవుతారు. ఇప్పుడు మనకి కోడింగ్ అంటారు భాషల్లో, ఇప్పుడు ఇప్పుడు మనకి IT భాషలో కోడింగ్ అంటారు, స్టాటిస్టిక్స్ అంటారు. ఇదే విధంగా వీరు ఉంటారన్నమాట, హెచ్ఆర్స్ అంటారు. ఇదే విధమైనటువంటి స్థితిగతుల్లో మకర రాశి వారు ఉండేసి మెయింటైన్ చేసేటువంటి కంపెనీలు, వ్యవస్థలు, సంస్థలు అన్నీ కూడా అవన్నీ కూడా దీర్ఘకాలికంగా ఉండేటువంటి విధంగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి చూసుకుంటే కనుక ఆదిత్య కావచ్చు, బిర్లా కావచ్చు, టాటా కావచ్చు, ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా అందులో మకర రాశి వారి అథారిటీలోనే కనిపిస్తాయి మనకి. అందులో మకర రాశి వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. అయితే ఇవి వాళ్ళ
ఈ మాసం పరిస్థితి ఏంటంటారు మరి వీళ్ళ పరిస్థితి?
అయితే అదే వస్తున్నా. అయితే జూలై మాసంలో మకర రాశి వారికి ఇప్పుడు మనం అనుకున్నవన్నీ సాధించవచ్చు.
ఎలా అంటే వారి యొక్క గోల్స్ రీచ్ అయ్యేటువంటి కాలం ఆషాఢ మాసం మకర రాశి వారికి చాలా అద్భుతం కలిసి వస్తుంది. మామూలుగా అయితే మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, మకర రాశి వారికి, ఈ రాశుల వారికి స్వతహాగా వారి దశాంతర దశలు ఏమున్నా, వారి గోచారంలో ఏమున్నా, వారికి ఎలాంటి దశ నడుస్తున్నా కూడా, వారు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఒక ఆషాఢ మాసం ప్రతి సంవత్సరం వారికి వెసులుబాటు కనిపిస్తుంది. అంటే వర్షం తుఫాను పడుతుంటుంది. తుఫాను పడేటప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, ముసురు పట్టింది ఒక వారం రోజులు నాన్ స్టాప్గా పడుతుంది వర్షం అంటారు. కానీ మిట్ట మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండింటిలోపు వర్షం పడదు. ఎంత తుఫాన్ అయినా సరే పడదు. ఎందుకంటే ఎవరైనా ఇళ్లలో కావాల్సిన వస్తువులు సమకూర్చుకునే దానికి సమయం ఇస్తుంది. ఇది మీరు బాగా గమనించుకోవాలి. ఆ ముసురు ఎంత పట్టినా కూడా ఆ మధ్యాహ్నం సమయంలో పట్టదు, వాన పడదు, చుక్క కూడా పడదు ముసురు అయినప్పటికీ కూడా. అంటే అందరూ కూడా చేర్చిచ్చుకునే దానికి, వస్తువులు సేకరణ చేసుకునే దానికి అక్కడ కొంచెం తెరుపుగా ఇస్తుంది అన్నట్టు. అలానే మకర రాశి వారికి ఆషాఢ మాసం, అందులోనూ జూలై నెల వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి జూలై మాసం అద్భుతం కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో జూలై మాసం ఇంకా అద్భుతం కలిసి వస్తుంది. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా ఉంటే ఎక్కడేసిన గొంగడు అక్కడేని కాకుండా కోరికలు మాత్రమే కొండలు దాటుతూ కాళ్ళు అనేది గడపలు దాటకుండా ఇప్పటివరకు ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో, శని భగవాని అశుభ దృష్టితో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గ్రహాలు వెసులుబాటు కల్పిస్తుంది. వచ్చిన ఏ అవకాశమైనా అందిపుచ్చుకొని ముందుకు వెళ్తే రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా వీరు సాధించి చూపించేటువంటి విధానం కనపడుతుంది. మకర రాశి వారికి మరొక అదృష్టం ఉంది. ఈ విషయం చెబితే ఎవరైనా సరే చిటికలో చిందేస్తారు, చిటికలో చిటికేస్తారు. ఎందుకంటే బాగాలేదు, వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉంది, మంచానికి అతుక్కుని పడుకున్నటువంటి వారు కూడా ఇది వింటే లేస్తారు. ఏంటి అంటే లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతాయి
ప్రేమికులకు శుభవార్త ఉంది అయితే
ఉన్నది ఖచ్చితంగా. ఇంకోటి ఉంది, లవ్కి మ్యారేజ్ అంటే ఆషాఢ మాసంలో మ్యారేజ్ చేసుకునే విధానం లేదు కాబట్టి లవ్ సక్సెస్ అవుతుంది. ప్రపోజ్ చేసుకోవచ్చు, ఒప్పుకుంటారు, ఒప్పిస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటారు.
పెద్దవాళ్ళు కూడా ఒప్పుకుంటారు.
ఏ మాసంలో ఒప్పుకోకపోయినా ఆషాఢ మాసంలో ఆ పెద్దవారైనా ఈ పెద్దవారైనా ఒప్పించవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి పరిగాపు కాసేసి ఎన్నో సంవత్సరాల నుంచి మేము దూరం అవుతామని అనుకునేటువంటి లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఇంకా లాభం లేదురా బాబు విడిపోవాలనుకునే లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఇది పెళ్లి కాని వారికి మాత్రమే. పెళ్ళి అయ్యేసి నేను ఎవరినో లవ్ చేస్తా అది సక్సెస్ అవ్వాలి, పెళ్లికి ముందు నాకేదో ఉంది అది సక్సెస్ అవ్వాలంటే కాదు. పెళ్లి కాకుండా జెన్యున్గా ఒక బంధం ఏర్పరచుకోవాలి, మేమిద్దరం లవ్లో ఉన్నాం పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం లవ్ సక్సెస్ అవుతుంది. ఇంట్లో ఒప్పించుకోవచ్చడానికి ప్రయత్నం చేయొచ్చు. ఇది ఒకటైతే ఉంది. ఇంకోటి ఉంది, గురువుగారు చెప్పారు కదా ఆషామాసం లవ్ సక్సెస్ అవుతుందని చెప్పి ఇప్పటికిప్పుడు పోయి రోజా పువ్వు పట్టుకొని ఎవరికో తీసుకుపోయి ఇవ్వడం కాదు. ఇప్పటికిప్పుడైతే చేయొద్దు. ఆల్రెడీ ఉన్న లవ్ ఉంటే జెన్యున్గా ఉంటే ప్రపోజ్ చేయండి. ఆ ప్రపోజల్ ఒప్పుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ యొక్క మకర రాశి వారికి. ఇది అదృష్టం.
ఆర్థిక స్థితిగతుల పరిస్థితి ఏంటి గురుగారు?
అయితే ఆర్థిక స్థితిగతులు మకర రాశి వారికి కొంతమేర అశుభంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే కనుక గ్రహాలన్నీ సానుకూలంగా ఉన్నాయి, అవన్నీ కూడా పెట్టుబడుల శాతంగా ఉన్నాయి. ఇప్పుడు పంటలు పండించే విధానానికి మకర రాశి వారికి అద్భుతంగా ఉంది. పంటలు పండాలంటే ముందు పెట్టుబడి పెట్టాలి. ఇప్పుడు అన్నీ కూడా పెట్టుబడి పెట్టే విధానంలోనే ఉన్నారు మకర రాశి వారు. ఇప్పుడు ఏదన్నా పంట భూములకి వెళ్ళాలన్నా పెట్టుబడి పెట్టాలి, రియల్ ఎస్టేట్ రంగాలకన్నా పెట్టుబడి పెట్టాల్సిందే, ఇప్పుడు ఏదన్నా ఆర్కిటెక్చర్ రంగాలకు వెళ్ళాలన్నా పెట్టుబడి పెట్టాల్సిందే, ఇంకేదన్నా వెళ్ళాలన్నా కూడా వ్యాపారం చేయాలన్నా కూడా పెట్టుబడి పెట్టాల్సిందే. ఆషాఢ మాసంలో పెట్టిన పెట్టుబడి రానున్నటువంటి తొంభై రోజుల తర్వాత ఖచ్చితంగా వారికి రిటర్న్స్ అనేది లభిస్తుంది. కాబట్టి కొత్తగా ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే పెట్టొచ్చు, కానీ మనిషిని నమ్మి పెట్టొద్దు. భూమిని నమ్మండి, ఇళ్ళని నమ్మండి, వస్తువులు నమ్మండి, కానీ మనిషిని నమ్మి పెట్టొద్దు. అలానే లాస్ అయ్యేటి ఒకటి ఉంది, బెట్టింగ్లు, మ్యూచువల్స్, షేర్స్లో పెడితే ఖచ్చితంగా వీళ్ళు లాస్ అవుతారు. ఆన్లైన్ బిజినెస్లు అంత పెద్దగా మకర రాశి వాళ్ళకి రాణించు ఈ మాసం మొత్తం కూడా. అలానే రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా కొంతమేర అదృష్టం ఉంది. కొత్తగా ఎవరైనా రాజకీయ రంగంలోకి అడుగు పెట్టాలనుకునే వారికి కూడా ఇంకా అదృష్టం ఉంది. వారు కూడా రాజకీయ రంగంలోకి రావచ్చు. మంచి ప్రయత్నాలు చేస్తే మంచి క్యాడర్ కూడా అతి త్వరగా వారికి వచ్చేటువంటి అవకాశం, గుర్తింపు అనేది లభిస్తుంది. వారికి కూడా ఏదో ఒక రకమైనటువంటి పేరు పెట్టి అవార్డులు కూడా ఇచ్చేదానికి ఉంది. మనకి కొన్ని ప్రభుత్వాలు అయితే ఏదో ఒక పేరు పెట్టి అవార్డులు ఇవ్వడం మొదలుపెట్టా ఉంది. అట్లానే మకర రాశి వారు కూడా అవార్డులు తీసుకునే దానికి అర్హులుగా ఉండేదానికి వీరు ఏదైనా సాధిస్తే, సాధించపోయినా ఇస్తున్నారు అనుకోండి, వేరే విషయం. మకర రాశి వాళ్ళకైతే అవార్డులు తీసుకునేదానికి ఉన్నది.
నిరుద్యోగులకు శుభవార్త ఉందా గురుగారు ఏదన్నా?
ఈ మాసంలో అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ ప్రయత్నపూర్వకంగా చేయొచ్చు. చివరి ఆఖరి అంటే ఈ మాసానికి ఇరవై రెండో తారీఖు తర్వాత, జూలై ఇరవై రెండో తారీఖు తర్వాత వారు జాబు పరంగా ఏదైనా శుభవార్త వినేటువంటి అవకాశం మెండుగా కనిపిస్తుంది. అయితే ఆ జాబు కూడా ఎప్పుడో మనం అప్లై చేసినవి, ఎప్పుడో ఆ జాబుకి ఇంటర్వ్యూకో, ఎప్పుడో అప్లై చేసిందో, రిజ్యూమ్ పంపించిందో, మళ్ళీ చూస్తా అని చెప్పినాయో అలాంటి జాబులు అయితే మళ్ళీ వచ్చేలా అయితే కనిపిస్తుంది. అయితే జూలై ఇరవై రెండు తర్వాతనే. కొత్తగా వ్యాపారాలు చేసుకోవాలన్నా కూడా జూలై ఇరవై ఐదు తర్వాతనే ప్రయత్నం చేసుకోవాలి. పంట భూములు ఎవరైనా వేసుకోవాలనుకుంటే పన్నెండో తారీఖు తర్వాత వేసుకోవాలి జూలై మాసంలో. ఇలా చేసుకుంటే వీరికి సరిపోతుంది.
ఆరోగ్యపరంగా ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఆరోగ్యపరంగా అంటే వీరికి ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అలానే వీరికి ఇలాంటి జా జాల్ లాంటివి అలాంటివి ఉన్నవారికి, హార్ట్ ప్రాబ్లం ఉన్న వారికి, ఇలాంటి వారైతే కొంతమేర జాగ్రత్త వహించుకోవాలి. ప్రికాషన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. బ్లడ్ వీరికి కుజుడు వీరికి ఉచ్చంలో ఉన్నారు, కుజుడు వీరికి ఉచ్చంలో ఉన్నారు కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది వీరికి, అంటే హై బీపీ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని ఎక్కువగా టెన్షన్ పడకుండా కూల్గా కూర్చొని ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఆవేశపడకూడదు, ఆలోచించుకోవాలి, ఎదుటి వాళ్ళతో గొడవ పడకూడదు, పక్కకు వచ్చి కూర్చొని మాట్లాడుకోవాలి. అంతేగాని సామరస్యంగా ఉండాలి కానీ సాహసం చేయకూడదు. బుద్ధి బలం ఉపయోగించాలని కండబలం ఉపయోగించకూడదు. కూల్గా ఉంటే ఖచ్చితంగా పై పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది, ఇంకో నలుగురికి చూసే విధంగా ఉంటుంది, లేదా నలుగురు మనం చూడాల్సి వస్తుంది. అందుకని కూల్గా ఉంటే సరిపోతుంది ఈ మాసం మొత్తం కూడా.
పడకుండా టెక్నిక్ పాటించాలంట.
అంతే.
సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగుంటుందంటారు? ఆషాఢ మాసంలో విశేషంగా వీళ్ళని చేసుకుంటే బాగుంటుందంటారు?
అయితే మకర రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. చేసుకుంటే వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది కూడా. అందులో ఆషాఢ మాసం కూడా వీరికి గొప్ప మాసం, వీరికి అన్నీ కూడా కలిసి వస్తాయి కాబట్టి ముఖ్యంగా వీరికి కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారం, మంగళవారం. ఈ రెండు రోజులు కూడా వీరికి ఏదైనా పని మీద, మంచి పని మీద బయటకు వెళ్ళాలంటే ఈ రెండు రోజులు వీళ్ళు వెళ్ళొచ్చు. అలానే నెంబరు ఏడు తొమ్మిది ఈ రెండు నెంబర్ కూడా వీరికి అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే శుక్రుడు వీరికి చాలా అద్భుతంగా ఉన్నారు. అందుకనే లవ్ లవ్ సక్సెస్ అవుతుందని చెప్పాను. కళత్ర దోషం ఉన్నా లవ్ సక్సెస్ అవుతుంది. అందుకని వీరికి శుక్రుడు అద్భుతంగా ఉన్నారు కాబట్టి తొమ్మిదో నెంబరు, ఏడో నెంబరు అంటే కేతు కూడా వీరికి చాలా బాగున్నారు. అందుకని రెండు నెంబర్ వీరికి లక్కీ నెంబర్గా చాలా ఉపయోగపడుతుంది. ఇకపోతే వీరికి కలర్ కలర్ వచ్చేసి వీరికి gold colour, gold colour and వీరికి ఇంకోటి ఏంటంటే మనకి గులాబీ, లేత గులాబీ రంగు ఉంటుంది ఆ కలర్. ఈ రెండు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి ఇవన్నీతో పాటు రెమెడీస్, పరిహారాలు కూడా వీరికి ఉన్నాయి. ఎట్లానో ఆషాఢ మాసం, అందులోనూ బోనాల సమయం కాబట్టి వీరు ఏదైనా గ్రామ దేవత దగ్గర వెళ్ళేసి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, పుట్నాల పప్పు, మనము చట్నీకి వేసుకునేటువంటి పుట్నాల పప్పు అంటారు, ఆ పుట్నాల పప్పు ఒక పావు కిలో, అలానే మొరమొరాలు అంటారు, అలానే కుచేలుడికి కృష్ణుడు తీసుకెళ్తారు అటుకులు, అలాంటి అటుకులు ఒక పావు కిలో, అలానే బెల్లం చూర, బెల్లాన్ని నలకొడితే చూర అవుతుంది, ఆ చూర ఒక పావు కిలో కలుపుకొని కలగలుపుకొని దాంట్లో పాలు అనేది కొన్ని ప్రాంతాల్లో పోస్తారు. పాలు అనేది లేకపోయినా ఆ మిశ్రమం వారికి కలుపుకొని అవి ఏదైనా అమ్మవారి ఆలయంలో నైవేద్యం పెట్టాలి. ఏదైనా అమ్మవారి ఆలయంలో నైవేద్యం పెట్టేసి ఆ నైవేద్యాన్ని ప్రసాద రూపంగా అందరికీ పంచిపెడితే వీరికి ఉన్నటువంటి ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, వ్యాపార నిమిత్తంగా ముందుకు వెళ్ళడానికి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, అలానే వీరికి ఇంకా ఆ పితృదోషాలు కూడా తొలగేదానికి ఆ ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఆషాఢ మాసంలో కొన్ని ప్రాంతాలు అయితే కళ్ళు శాఖ అని పోస్తారు. అలానే నేను చెప్పే దాంట్లో బలి ఇవ్వమని నేను చెప్పను, జంతు బలి అనేది నేను చెప్పను. దాని బదులు గుమ్మడికాయలు ఇవ్వండి. గుమ్మడికాయ బలిస్తే మంచి జరుగుతుంది. ఒక మేకనో కోడినో బలిస్తే ఎంత పుణ్యం కలుగుతుందని మీరు అనుకుంటారో గుమ్మడికాయ ఇస్తే కూడా అంతే పుణ్యం కలుగుతుంది. గుమ్మడికాయ కొట్టొచ్చు. అలానే ఇంకొకటి, ఆషాఢ మాసంలో మకర రాశి వారు చిన్నపిల్లలైనా పెద్దవారైనా పెళ్ళైనా ముసలి వాళ్ళైనా పెద్దవారైపోయినా వారందరూ కూడా ఒక మంచి గుమ్మడికాయ మంచి గుమ్మడికాయని తీసుకొచ్చుకొని దాని మీద కర్పూరం పెట్టేసి, పెద్దవారు మీకన్నా పెద్దవారు ఉన్నారంటే సరే, లేదా మీకు మీరైనా సరే అద్దం ముందు నిలబడి మీకు మీరే దిష్టి తీసుకోవాలి. క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని ఇంటి బయటకు వెళ్ళేసి అది పగల కొట్టేసేయాలి. ఇది ఆదివారం రోజు చేయాలి. ఇది ఒక్క వారం చేసినా వారికి ఉన్న దోషాలన్నీ పటాపంచలు అవుతాయి, ఆర్థికంగా ఎదిగేదానికి తోడ్పడుతుంది. ఈ ఒక్క రెమెడీ చాలు వారికి. ఇక మొత్తం సంవత్సరం అంతా ఏ రెమెడీ చేయకున్నా పడలేదు, ఈ గుమ్మడికాయ రెమెడీ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి అందరూ కూడా మకర రాశి వారు. ఇది ఒకటి చేసుకోవాలి. అలానే గ్రహాలు అన్నీ అనుకూలించడానికి ఈ మాసంలో కూడా గ్రహాలన్నీ కూడా వీరికి మంచి సౌలభ్యం ఉండాలటానికి గ్రహరీత్యా కూడా బాగుండాలి కాబట్టి మనం ఒక నెంబర్ ఇస్తాం, ప్రతిరోజు పఠించాలి. Six nine seven three two five eight six nine seven three two five eight ఈ నెంబర్ని ప్రతిరోజు పారాయణం చేయాలి. చేతిలో పాల గ్లాస్ పెట్టుకొని, పాలు కానీ ఏదైనా స్వీట్ కానీ పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి ఈ నెంబర్ని పారాయణం చేసి భుజించుకుంటే కనుక సరిపోతుంది. ఎప్పుడు ఎన్నిసార్లు చదువుకోవాలి? వన్ సెవెంటీ ఫైవ్ టైమ్స్ చదువుకోవాలి, నూట డెబ్బై ఐదు సార్లు ఇది పారాయణం చేసి చదువుకోవాలి. ఇలా చేస్తే మకర రాశి వారు ఈ యొక్క జూలై మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో వీరికి మించిన అదృష్టవంతులు ఇంకొకరు లేరు అని వారి వారికే అర్థమవుతుంది. మొత్తం అంతా పాజిటివ్. ఒక గుళ్ళోకి వెళ్ళి దేవుడు వారిని దర్శనం చేసుకుంటే ఎలా ఉంటుందో మకర రాశి వారి దగ్గరికి వచ్చి ఎదుటి వారు దర్శనం చేసుకుంటే వారికి అంత పాజిటివ్ ఉంటుంది, అంత బాగుంటుంది మకర రాశి వారికి. కాబట్టి వైష్ణవ స్వరూపం కాబట్టి మకర రాశి వారి చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలానే ఇంకోటి కూడా ఉంది. ఈ మకర రాశి వారికి వారికి ఇంకేదన్నా పనులు అవ్వట్లేదు, పనులు అవ్వాలి, ఏదన్నా విఘ్నాలు ఉన్నాయి అనుకుంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ద్వాదశ రాశి వారు ఎవరైనా తీసుకోవచ్చు, వారి వారికి తగ్గట్టు ఉంటుంది. అలానే వారికి సెంటు, మన దగ్గర ఈ సెంటు అనేది ఉంటుంది. ఈ సెంటు బాటిల్ వారికి సరసమైన ధరల్లోనే వారి వద్దకే మనము చేర్చుతాము, వారి వద్దకే మనం పంపించడం జరుగుతుంది. ఇది వారికి లభిస్తుంది అనమాట. వారికి ఏ గ్రహాలు ఇటు నడుస్తున్నాయి, ఏ పని వాళ్ళకి కావాలి చూస్తే మనం మంత్రోచ్చారణతో దీన్ని నింపుతాము. ఈ మంత్రోచ్చారణ పాజిటివ్ ఉంటుంది. వారు ప్రతిరోజు దీన్ని అప్లై చేసుకుంటే కనుక వారికి ఎననూ లేనటువంటి విధి విధానాలు, ఎక్కడా చూడనటువంటి విధి విధానాలు, అన్ని విఘ్నాలు తొలగిపోయేసి పెళ్ళిళ్ళు కాని వారికి, సంపద లేని వారికి, జాబు లేని వారికి అన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఒక్క సెంటు బాటిల్ తీసుకుంటే చాలు. మనం చెప్పిన పరిహారాలు చేయాలి. ఇది అడిషనల్గా ఇది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, మన దగ్గర లభ్యపడుతుంది అది.
సో ఓవరాల్గా మకర రాశి వారికి ఈ ఆషాఢ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.